Welcome to Manrobo, first of its kind. చుట్టూ చెట్లు చేమలు, మంచు కురుస్తోంది. హిమం సుమం కలిసి ముచ్చట్లాడుకుంటున్నాయి. జలపాతం తన హోరులో సరికొత్త సంగీతాన్ని సృష్టిస్తోంది. అందమైన అమ్మాయి పచ్చిక బయళ్ళ పాన్పు మీద పౌలించి ఆకాశం వైపు చూస్తోంది. సప్తవర్ణాల ఇంద్రధనుసులో నుంచి ఒక శ్వేతాశ్వం నేల మీదకి దిగుతుంది. విధాత తన సృష్టిని చూసి మురిసిపోతూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. విధాత సృష్టిలో అపశృతి. మన కంటికి కనిపించేదే ఆకాశం అనుకుంటున్నాం. మన కంటి చూపుకు అందని ఆకాశాన్ని గుప్పెడంత గుండెలో బంధించి మీ గుండె గదిలో అక్షరాలతో భద్రపరిచే most wanted heart touching attempt. ఇది ఒక యథార్థ గాథ. ఇందులో పాత్రల పేర్లు కల్పితం, పాత్రలు యథార్థం. Promising writer Sri Sudhamayi most wanted audio serial ఈరోజే ప్రారంభం. ఆమె ఆకాశం. చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి.